Hi everyone, welcome back to J R S Jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజు ఇట్లాగే unique designs and beautiful collections అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. చాలా చాలా బాగున్నాయండి వీడియోలో డిజైన్స్. అండ్ మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. ఈ వీడియోలో మన జ్యువెలరీ కలెక్షన్ వచ్చేసి లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు అయితే ఉంటాయి అనమాట. సింపుల్ జ్యువెలరీ కాంచి బ్రైడల్ జ్యువెలరీ వరకు అయితే ఉంటాయి. అంతేకాదు jhumka designs, ear rings designs, మనకు బ్యాంగిల్ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకు మిక్స్ వస్తాయి. ఇదే వీడియోలో అయితే ఉంటాయి అనమాట. సో వీడియోని అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ కాకుండా చూడండి. వీడియో స్కిప్ చేస్తే బహుశా మీకు నచ్చిన కలెక్షన్, మీకు నచ్చిన డిజైన్ ఏదో ఒకటి మిస్ కావ మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో వీడియోని అయితే ఎక్కడ కూడా మిస్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో అయితే పెట్టుకోండి. మీరు యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల ఎప్పుడు మేము వీడియో అనేది అప్లోడ్ చేసినా కూడా ఫస్ట్ నోటిఫికేషన్స్ అనేది మీకు వస్తాయి. సో ఫస్ట్ టైం మీరు చూడొచ్చు అనమాట. ఇలా ఎందుకు చెప్తున్నామంటే మా దగ్గర జ్యువెలరీ కలెక్షన్ వచ్చేసి చాలా స్పీడ్గా అయితే సోల్డ్ అయిపోతూ ఉంటాయి అనమాట మా దగ్గర. సో అందుకే బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు ఫస్ట్ నోటిఫికేషన్స్ అనేది వస్తాయి కాబట్టి మీరు చూడొచ్చు. అందులో మీకు ఏదైనా నచ్చితే కనుక డిజైన్, జ్యువెలరీ కలెక్షన్ నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఆర్డర్ ప్లేస్ ఎలా చేసుకోవాలి అని కొంతమంది కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అడుగుతున్న డౌట్స్ అనమాట. ఆర్డర్ ప్లేస్ వచ్చేసి ఫోన్పే కానీ జీపే కానీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ చేయాలి. అండ్ పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్, అడ్రస్ రెండు కూడా మెన్షన్ చేయాలి. వర్కింగ్ డేస్ వచ్చేసి మీకు seven to nine working days handmade jewellery అయితే పడతాయండి. సో నార్మల్గా అయితే మీకు ఫైవ్ టు సెవెన్ డేస్ పడతాం. బట్ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి మేము ఇస్తుంది వచ్చేసి సెవెన్ డేస్ అవుతున్నాయి. So seven to nine days అయితే వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అనేది అవుతాయి. కొన్ని కొన్ని లొకేషన్స్కి బట్టి నైన్ డేస్ అనేది అవుతూ ఉంటాయి అనమాట. So nine days three to four working డేస్లో ట్రాకింగ్ అనేది సెండ్ చేస్తాము. సెవెన్ టు నైన్ వర్కింగ్ డేస్లో డెలివరీ అనేది చేస్తామన్నమాట. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ట్రాకింగ్ ఫాలో అవ్వకపోయినా, సో మీకు ట్రాకింగ్ చెక్ చేసుకోవడం రాకపోయినా మమ్మల్ని అడగండి. సో మీ ఇంకా నైన్ డేస్ కంటే లేట్ అయితే కనుక మీరు మమ్మల్ని అడగండి, మాకు ట్రాకింగ్ చెక్ చేసుకోవడం రాదు, మాకు ఇంకా డెలివరీ కాలేదండి అని మీరు అడగవచ్చు. సో గమ్మున ఉండేసి మీరు అలాగే ఇంకా రాలేదండి ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ అలా వెయిట్ చేసి అలా కూడా చేస్తున్నారన్నమాట చాలామంది. సో అలా ఏమీ చేయొద్దు. మీకు ఏదైనా ప్రాబ్లం అయితే అడగండి. కొన్నిసార్లు కాల్ ఆన్సర్ చేయకపోయినా మీరు సో బహుశా అది కొరియర్ ఆఫీస్లోనే ఉండిపోతాయి. సో దానివల్ల మనం ట్రాక్ని ఫాలో అవుతే కనుక ఎక్కడ ఉంది ఐటమ్ అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఇది మన ప్రొసీజర్. సో సిఓడి ఆప్షన్ అయితే లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, కార్డు కూడా మన దగ్గర అవైలబుల్గా లేదు. ఈ త్రీనే ఉన్నాయి, జీపే, బ్యాంక్ ట్రాన్స్ఫర్, ఫోన్పే, ఈ త్రీనే ఉన్నాయన్నమాట. ఈ త్రీ ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనం మన ఛానల్లో చూసుకుంటే కూడా మీకు ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీసే ఉంటాయి అన్నమాట. సో నార్మల్ క్వాలిటీ జ్యువెలరీస్ అనేది మన దగ్గర ఏమీ ఉండదు. మంచి రివ్యూస్ కూడా ఉంటాయి, విత్ రివ్యూస్తో సహా ఉంటాయి అన్నమాట. కొత్త వాళ్ళకి చెప్తున్నాను. సో కొత్త వాళ్ళని వచ్చిన ఎవరైనా వచ్చిన వాళ్ళైతే కనుక ప్రీవియస్ వీడియోస్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇంకొక మన సబ్స్క్రైబర్ అడిగిన దానికి కూడా నేను ఇక్కడ రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. సమ్ టైమ్ గివ్ అవేస్ అనేది పెడుతూ ఉంటాము. సో గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలి సిస్టర్ అని అడిగారనమాట. గివ్ అవే వచ్చేసి గివ్ అవే పెట్టిన వీడియోకి వచ్చేసి ఫిఫ్టీ లైక్స్ అనేది టార్గెట్ ఇస్తాము. వన్ డేలో ఫిఫ్టీ లైక్స్ అనేది రీచ్ అయిపోవాలి. ఆ ఫిఫ్టీ లైక్స్ రీచ్ అయితే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, ఫుల్ వీడియో అనేది చూసి ఉండాలి, లైక్ చేసి లైక్ చేసి మీరు ఆ స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోవాలి. సో ఫిఫ్టీ లైక్స్ రీచ్ అయిపోయిన తర్వాత ఆ కామెంట్ పిక్కర్ ద్వారా గివ్ అవే అనేది లైవ్లోనే తీస్తామన్నమాట. సో ఎవరి నేమ్ అనేది వచ్చిందో అలా మనం వీడియోలోనే అనౌన్స్ చేస్తాం కాబట్టి సో మీరు తీసి పెట్టుకున్న స్క్రీన్ షాట్స్ అనేది మాకు పర్సనల్గా సెండ్ చేస్తే మీకు అడ్రస్ మీ అడ్రస్ కనుక పెడితే కనుక three five to seven working డేస్లో మేమే డెలివరీ అనేది చేస్తాము. సో ఇది గివ్ అవేగా ఇస్తున్న గిఫ్ట్ కాబట్టి మీరు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు. గివ్ అవేగా ఇస్తు గిఫ్ట్గా ఇస్తున్న ఐటమ్ కాబట్టి సో అక్కడ మనం గివ్ అవేగా ఏ ఐటమ్ అయితే పెడతామో ఆ ఐటమ్ మీకు ఫ్రీగానే గిఫ్ట్గా అనేది ఇస్తామన్నమాట. సో మంచి కలెక్షన్ అయితే ఉంటాయండి మన దగ్గర. అండ్ ఇది చూడండి, న్యూగా వచ్చేసి అంకట్ స్టోన్లో మనకు ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. Twenty to twenty two inches అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇది చూడండి, కోరల్స్లో విత్ స్వరక్సీ పర్ల్స్లో కస్టమైజ్ చేసిన హారం అనమాట. కొంచెం రెడ్గా ఉంటుందండి. రామ్ పరివార్ పెండెంట్ వస్తుంది. ఇక్కడ మీరు హ్యాండిల్ మీద పెట్టుకుంటే కూడా తెలిసిపోతుంది పెండెంట్ అనేది ఎంత ఉంది అనేది. సో ఇయర్ రింగ్స్ అనేది మనకి ఇలా వచ్చేసాయి అనమాట. మీకు వెయిట్ కూడా పడకుండా ఇలా సపోర్టింగ్ క్లిప్ కూడా వచ్చేస్తుంది అండి. స్టోన్ అంతా కూడా వచ్చేసి అంకట్ స్టోన్స్ అనమాట. సో రామ్ పరివార్లోనే ఇలా మనకు ముత్యాలు వచ్చేసాయి అనమాట. ముత్యాల్లో ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అనేది పెట్టాను. ఇక్కడ చూడండి, ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్ అండి విత్ ఇయర్ రింగ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది చూడండి, బ్యూటిఫుల్ హారం అండి. మంచి మీకు నక్షి క్వాలిటీలో అయితే వస్తుంది. ఇక్కడ మనకు వచ్చేసి అంకట్ పోల్కీస్ అనేది వచ్చేసాయి అనమాట. ఇందులో మీకు నెక్లెస్ కూడా ఉంది. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బటనే వస్తుంది బ్యాక్. మీకు ఇయర్ రింగ్స్ అనేది ఇలా ఉన్నాయి. మీకు నెక్లెస్ కావాలంటే నెక్లెస్, హారం కావాలంటే హారం రెండు తీసుకోవచ్చు. లేదు కాంబోగా కనుక తీసుకున్నారంటే మీకు ఒక హండ్రెడ్ అనేది లెస్ అవుతుందన్నమాట. సో మన దగ్గర స్టాక్ అనేది కూడా చాలానే ఉన్నాయి. మంచి క్వాలిటీ ఉంటుంది. కాంబోగా అంటే ఇలా ఉంటుందన్నమాట. సో మీరు కాంబోగా అన్నా తీసుకోవచ్చు, సింగిల్గా అయినా తీసుకోవచ్చు అనమాట. అండ్ బల్క్గా అయినా కూడా తీసుకోవచ్చు అండి. అండ్ కోరల్స్లో కస్టమైజేషన్ అనమాట. ఇది ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. కింద వచ్చేసి మీకు స్వరక్సీ పర్ల్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మీకు కోరల్స్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి హ్యాంగింగ్స్ ఇయర్ రింగ్స్ అనేది వచ్చేసాయి. ఇక్కడ మనం చూస్తున్నాము ఎమ్రాల్డ్స్ అనమాట. ఎమ్రాల్డ్స్ హారం విత్ మీకు ఇక్కడ వచ్చేసి మోజనైట్ పెండెంట్ వస్తుంది with matching ear rings. Year రింగ్స్కి వచ్చేసి స్క్రూ బ్యాటనే స్క్రూ బ్యాకే వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా యూనిక్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో. అండ్ స్వరక్సీ పర్ల్స్లో కస్టమైజేషన్ ఇంకొకటి చూస్తున్నాము. ఇవన్నీ కూడా మనకు హ్యాండ్ మేడ్ వస్తాయండి. లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. కాస్ట్ కూడా వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఓన్లీ త్రిబుల్ నైన్ అనమాట. ఇక్కడ మనం చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనేది చూస్తున్నాము. మీకు స్టడ్స్ వచ్చేస్తాయి. హ్యాంగింగ్స్ వచ్చేసి మీకు త్రీ పేర్స్ అనేది వచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడ మనం పిక్లో ఎన్ని పేర్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సేమ్ అది ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చిన కాస్ట్కే వచ్చేస్తాయి అనమాట.
అండ్ ఇవి చూడండి, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. మీకు సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఓన్లీ సిక్స్ నైంటీ రూపీస్. చాలా బాగుంటుంది. రూబీస్ వచ్చేస్తాయి అనమాట. రియల్ గోల్డ్ లానే ఉంటాయి. ఇక్కడ మనం కొన్ని డైమండ్ రిప్లికాలో బ్లాక్ బీడ్ చైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనకు జస్ట్ ఇక్కడ ఒక బ్లాక్ బీడే ఉంటుంది, బట్ చైన్ అనేది చాలా బాగుంటుంది. ఒరిజినల్ మనకు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ లానే ఉంటుంది అనమాట. పెండెంట్ కూడా వచ్చేసి మీకు డైమండ్, రియల్ డైమండ్ లానే ఉంటుంది. సో బెస్ట్ క్వాలిటీ ఉంది కాబట్టి బెస్ట్ ప్రైస్, మనకి ఇంత ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మీకు విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయండి. అన్నిటికీ ఇయర్ రింగ్స్ అనేది వచ్చేస్తాయి. అండ్ కొన్ని మనం చోకర్స్ అయితే చూద్దాము. థర్టీన్ హండ్రెడ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇందులో మీకు మల్టీ కలర్ ఉంది అండ్ ఇలా గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్లో అయితే ఉంది. చోకర్స్ అడిగారనమాట కిడ్స్కి. సో కిడ్స్ అయినా పెద్దవాళ్ళన్నా పెట్టుకోవచ్చండి. విత్ మ్యాచింగ్ జుమ్కాస్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఇది చూడండి, మీకు micro gold balls chain with pendant అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి నేను ఈ వీడియోకి ఆఫర్ ప్రైస్ అయితే పెట్టాను. ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్గా కూడా ఈ నెక్లెస్ పెట్టాను. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈవినింగ్ వరకు ఆఫర్ ప్రైస్ అయితే పెట్టాను అనమాట. అండ్ ఇది కెంపు నెక్లెస్ అండి. అండ్ ఇయర్ రింగ్స్ చూస్తున్నాం మనం, చాందబాలి విత్ అంకట్ స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. మెహందీ విక్టోరియన్ పాలిష్ అనమాట. ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నాం మనం మైక్రో గోల్డ్ చైన్, ఇక్కడ C Z beads with diamond replica pendant అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. వన్ ఇయర్ టూ ఇయర్ ఎన్ని రోజులు ఎన్ని రోజులు వేసుకుంటే ఇది కలర్ షేడ్ అవ్వకుండా ఉంటుంది మ్యామ్ అని మీరు అడగొచ్చు. సో డైలీ వేర్ అండి. రఫ్ అండ్ టఫ్ గోల్డ్ ఎలా యూస్ చేస్తారో అలా యూస్ చేసుకోవచ్చు. సో మనం ఇంకా మనం కొన్ని జ్యువెలరీస్ చెప్తుంటాం, స్ప్రే పడకూడదు, హాట్ వాటర్ తగలకూడదు అని చెప్పేసి. సో అలాంటి కొన్నిసార్లు మనకు తెలియకుండా జరిగిపోయినా కూడా ఆ క్వాలిటీ అనేది తొందరగా మనకు ఎఫెక్ట్ అనేది పడదనమాట. అంత బెస్ట్ క్వాలిటీ. అండ్ ఇన్విజిబుల్ చైన్లో ఇక్కడ బ్యూటిఫుల్ బటర్ఫ్లై పెండెంట్ అనేది వచ్చేసింది అనమాట. సో లెంత్ అనేది ఎయిటీన్ టు ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాము diamond replica necklace with matching కెంపు బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం Swarovski pearls, four mm Swarovski pearl మాల వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి విక్టోరియన్ పెండెంట్లో పె పెండెంట్ వస్తుంది అనమాట. పెండెంట్కి మ్యాచింగ్ వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చేస్తే కాస్ట్ కూడా వచ్చేసి మనకు triple nine only. Triple nine with ear rings necklace రెండు కలిపి త్రిబుల్ నైన్ అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం లెవెన్ హండ్రెడ్లో లెవెన్ హండ్రెడ్లో Balaji pendant with ear rings అండి. గోల్డ్ బాల్స్ విత్ ఇక్కడ మనం చూస్తున్నాం స్వరోవ్స్కీ పర్ల్స్ అనమాట. కస్టమైజేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ టూ ఇంచెస్ వరకు అయితే లెంత్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఒక బ్యూటిఫుల్ సెట్ అయితే చూద్దాము. బ్లాక్ డైమండ్స్ ప్రీమియం క్వాలిటీ కట్టుతీగతో కస్టమైజ్ చేసింది అనమాట. టూ స్టెప్స్ వస్తుంది వస్తుందండి. అండ్ మ్యాచింగ్ మీకు దీనికి మ్యాచింగ్ అయ్యేటట్టు మీకు ఇక్కడ బ్రాస్లెట్ కూడా ఇచ్చేసారనమాట. ఇలా గోల్డ్ బాల్స్ అయితే వచ్చే వచ్చేస్తుంది, నక్షి బాల్ ఇలా పెండెంట్ లాగా అయితే ఇలా ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మనకు పులిగోరులో పెండెంట్స్ ఏమైనా ఉంటే డిజైన్స్ చూపించండి, అది రియల్ గోల్డ్ లానే ఉండాలి అని అన్నాయి మన సబ్స్క్రైబర్స్ అడిగారనమాట. సో ఇక్కడ నేను పులిగోరు పెండెంట్స్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. యాక్చువల్లీ చాలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అడిగారనమాట. సో వాళ్ళ రిక్వెస్ట్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ మోడల్స్ అనేది మీకు ఉన్నాయి. చిన్న ఇక్కడ వచ్చేసి స్మాల్ సైజ్ ఉన్నాయి, బిగ్ సైజ్ ఉన్నాయి అనమాట. స్మాల్ సైజ్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. బిగ్ సైజ్ కూడా నేను చూపిస్తాను. I think six ninety nine అలా పడుతుంది అనమాట. ఇలా బిగ్ సైజ్ వచ్చేసి మనకి ఇలా ఉందనమాట. బ్యాక్ కూడా మీకు ఇలా హుక్ వస్తుంది. సిక్స్ నైంటీ నైన్ అయితే పడుతుంది. ప్రీమియం క్వాలిటీ అండి, చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఏదైనా గోల్డ్ చైన్ ఉన్నా కూడా దానికి హండ్రెడ్ పర్సెంట్ మ్యాచింగ్ అయిపోతుంది. అంటే తెలియదు అనమాట. ఇన్విటేషన్ జ్యువెలరీ ఇన్విటేషన్ జ్యువెలరీ అనేది అనేది తెలియకుండా ఉంటుందన్నమాట. అంత బాగుంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు గాడ్ మోటివ్తో ఉంది, వితౌట్ గాడ్ మోటివ్తో కూడా పెట్టేశాను అనమాట. సో ఏది నచ్చితే అది తీసుకోండి. కాస్ట్ అనేది సేమే పడుతుంది. చిన్నదైతే కనుక ఫైవ్ ఫిఫ్టీ, పెద్దదైతే కనుక పెద్ద పెండెంట్ అయితే కనుక సిక్స్ నైంటీ నైన్ అయితే పడుతుంది అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం multi colour Mona Lisa beads with Swarovski pearls customization chain. Daily wear పర్పస్కి ఆఫీస్ ఉమెన్ అయినా కాలేజ్ స్టూడెంట్స్ అయినా కూడా వేసుకోవచ్చు. డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుంది. అండ్ ఈ చైన్ చూడండి ఎంత బాగుందో. సైడ్కి పెండెంట్ వచ్చేసి మీకు డైమండ్ రిప్లికా పెండెంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు అయితే మీరు పెట్టుకోవచ్చు. ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు అయితే బాగుంటుంది మీకు. ఓకే, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసిన black beads black beads chain హారం టైప్ వస్తుంది అనమాట. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి, హ్యాంగింగ్స్ వచ్చేస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా యూనిక్ డిజైన్ అనమాట. ఈవెన్ ఇది శారీస్ మీదకి బాగుంటుంది అనమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ఇక్కడ నుంచి మనం కొన్ని కొంచెం హై కాస్ట్ జ్యువెలరీ కలెక్షన్ అనేది చూద్దాము. రియల్ గోల్డ్ లుక్ ఇచ్చే కలెక్షన్ అనేది చూద్దాం. ఇప్పటి వరకు చూసిన కంటే కూడా ఇంకొంచెం బెటర్ క్వాలిటీలో మనం చూద్దాం అనమాట. ఫస్ట్ అయితే హిప్ బెల్ట్స్తో అయితే స్టార్ట్ చేద్దాం. మనం ఇక్కడ చూసింది వచ్చేసి కెంపు హిప్ బెల్ట్స్ అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాము యాంటిక్ గోల్డ్లో చూస్తున్నాము అనమాట. త్రీ థౌజండ్ సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది ఓన్లీ హిప్ బెల్ట్స్కి మాత్రమే పడతాయండి, వేరే వాటికి మాత్రం పడవన్నమాట. వేరే జ్యువెలరీ ఎలాంటి జ్యువెలరీ అయినా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తే ఓన్లీ హిప్ బెల్ట్స్కి మాత్రం మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడతాయి. ఇది నేను ప్రతి వీడియోలో హిప్ బెల్ట్స్ పెట్టిన చోట మాత్రం ప్లస్ షిప్పింగ్ అని పెడుతున్నాను. సో ఒక ఒకసారి చూసుకోండి, ఎందుకంటే హిప్ బెల్ట్స్కి వచ్చేసి మాకు త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేస్తున్నారు అనమాట కొరియర్ వాళ్ళు. సో వెయిట్ ఎక్కువ ఉంటున్నాయి కదా, సో దానివల్ల అలా ఛార్జ్ చేస్తున్నారు అనమాట. సో చూడండి మంచి టెంపుల్ వర్క్లో ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. సో ఈ సెట్ చూడండి చాలా బాగుంది, విత్ మాంగ్ టీకా వస్తుంది. ఇది శారీస్ మీదకి లెహంగాస్ మీదకి చాలా బాగుంటుందండి. మీకు కాస్ట్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి. పర్ల్స్ బీడ్స్ ఏమీ లేవు, మీరు వేసుకున్నా కూడా డైమండ్ నెక్లెస్ వేర్ చేసినట్టే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మీ కంప్లీట్ సెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మాంగ్ టీకా కూడా వచ్చేసింది, ఎంత బాగుంటుందో చూడండి. ఇక్కడ మనం చూస్తున్నాం యూ షే కట్లో హారం అయితే చూస్తున్నాం అనమాట. ఇది కూడా మీకు డైమండ్ రిప్లికాలో వస్తుంది, సిల్వర్ పాలిష్ అయితే ఏం కాదు. Four thousand one hundred ninety nine rupees cost అయితే పడుతుంది. పింక్లో ఉంది, గ్రీన్లో ఉందన్నమాట. మీకు అందులో హారం వద్దు షార్ట్లో కావాలనుకుంటే కనుక సేమ్ పాలిష్లో మనకు నెక్లెస్ కూడా అవైలబుల్గా. దీనికి వచ్చేసి మనకు జుమ్కాస్ వచ్చేసాయండి. దీనికి వచ్చేసి మనకు జుమ్కాస్ వచ్చేసాయి అనమాట. అండ్ ఇంకా సింపుల్గా కావాలి అనుకుంటే కనుక కొంచెం పెద్దవాళ్ళు కూడా వేర్ చేసేటట్టు కొంచెం టీనేజ్లో ఉన్న వాళ్ళు కూడా వేర్ చేసేటట్టు ఉందన్నమాట ఈ నెక్లెస్. ఇది పెద్దవాళ్ళు మన మదర్స్ అయినా వేర్ చేయొచ్చు, ఈవెన్ మనం పెట్టుకోవడానికన్నా బాగుంటుందన్నమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనికి వచ్చేసి స్టడ్స్ అయితే వచ్చేసాయి అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గోల్డ్ పాలిషే, సిల్వర్ అయితే కాదనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం ఇంకొక నెక్లెస్ ట్వెల్వ్ నైంటీ నైన్ అండి. ఓన్లీ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. మంచి యాంటిక్ గోల్డ్లో వస్తుంది, విత్ రూబీ స్టోన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ సెట్ చూడండి, దీనికి వచ్చేసి జుమ్కాస్ వచ్చేసాయండి. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్, హారం అంతా కూడా పికాక్ డిజైన్ ఉంటుంది. పెండెంట్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం మాంగ్ టీకా, ఇది వచ్చేసి మనం సిక్స్ నైంటీ నైన్ అయితే పడుతుంది అనమాట. రూబీ స్టోన్ అండ్ రియల్ గోల్డెన్ అండి. బంగారం అంటే బంగారమేనండి, అలా ఉంటుందన్నమాట డిజైన్. ఇక్కడ వచ్చేసి జడావు కుందన్లో చూద్దాం మనం. ఇది వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి. లెహంగాస్ పైన కానివ్వండి, ఈవెన్ శారీస్ మీద కానివ్వండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి స్ట్రాబెర్రీస్ అనేది ఇక్కడ మనకు ఇచ్చేసారనమాట. కింద స్ట్రాబెర్రీస్ విత్ బీడ్స్ వచ్చేసాయి అనమాట. హస్లీలు మోడల్స్ చూపించండి అన్నారనమాట. సో హస్లీలు మోడల్స్ అయితే మనకు న్యూగా అయితే ఇవి ఉన్నాయన్నమాట. Twelve ninety nine. ఇంకేదైనా మోడల్స్ వస్తే మళ్ళీ అప్డేట్ అనేది చేస్తాను. ఇక్కడ మీకు డిటాచబుల్ పెండెంట్ ఉంటుంది. సో మీరు వేరే బీడ్స్లో కన్నా వేసుకోవచ్చు. మీరు ఓన్లీ హస్లీ వేరే అయినా హస్లీ వేసుకోవచ్చు. ఓన్లీ హస్లీ ఇవ్వమని మాత్రం అడగద్దు. సో సెట్గా పెట్టింది సెట్గానే తీసుకోవాలి. అండ్ ఈ సెట్ చూడండి ఎంత బాగుందో. ఎవరండి ఇది బంగారం కాదనేది. సో కదా నైన్ హండ్రెడ్ పర్సెంట్ బంగారం లానే ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. దీనికి పర్ల్స్ బీడ్స్ లేకుండా ఎలా ఉన్నాయో చూడండి. ఇది వచ్చేసి దాంట్లోనే మనకి ఇంకొక మోడల్ అనమాట. ఇది వచ్చేసి బాలాజీ గాడ్ మోటివ్ అయితే ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇది చూడండి గో ఇది కూడా మనకు లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉందన్నమాట. మంచి రూబీస్ అనేది వచ్చేసాయండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. అండ్ చంద్రహారంలో న్యూ మోడల్ అయితే వచ్చేసిందండి. రియల్ గోల్డ్ లానే ఉంటుంది. సిక్స్ నైంటీ నైన్ అనమాట. సైడ్ లాకెట్ అనేది ఇలా ఉంటుంది. మనకు చైన్ అంతా కూడా ఇలా ఉందన్నమాట. లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు లెంత్ అయితే ఉంటుంది. సో మామిడి పిందెల్లో నెక్లెస్ డిజైన్స్ ఏమైనా ఉంటే చూపించండి అన్నారనమాట. సో నెక్లెస్ తీసుకొచ్చాను, ఇక్కడ హారం కూడా తీసుకొచ్చాను సేమ్ మోడల్లో. ఎంత బాగుందండి. రూబీ విత్ కెంపు కాంబినేషన్లో వచ్చేసింది. ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. అండ్ రూబీ విత్ ఎమరాల్డ్ కాంబినేషన్లో వచ్చింది, కెంపు అంటున్నాను. సో రూబీ విత్ ఎమరాల్డ్స్లో అయితే వచ్చేసింది అనమాట. హారం కాస్ట్ వచ్చేసి మీకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అయితే పడుతుందన్నమాట. అండ్ నెక్లెస్ వచ్చేసి ఇది చూడండి, అసలు చాలా చాలా మంచి డిజైన్ అండి. మంచి టెంపుల్ వర్క్ వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది కూడా. అండ్ ఈ హారం చూడండి ఎంత బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మీకు రియల్ గోల్డ్ లానే ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా మీకు చాలా బెస్ట్ రీజనబుల్ కాస్ట్ అనే ఉంట ఉందన్నమాట. ఎంత బాగుందో చూడండి, రియల్ గోల్డ్ హారం లానే ఉందన్నమాట. అండ్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్లోనే సింపుల్గా హారం మాకు కొంచెం సింపుల్గా వేర్ చేయడం ఇష్టం అండి అనుకున్న వాళ్ళు ఈ హారానికి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మీకు గోల్డ్ లానే ఉంటుందన్నమాట. కంప్లీట్ అసలు ఇంకా మైక్రో గోల్డ్ పాలిష్లో అయితే వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మనం చూస్తున్నాము నెక్లెస్, ఇది షార్ట్ అండి నెక్లెస్ అనమాట. ఇందులో మీకు లాంగ్ కూడా ఉంది, మంచి యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ స్టోన్ కానీ ఆ గోల్డ్ కానీ కంప్లీట్ ఇది రిప్లికాస్ అండి, గోల్డ్ రిప్లికాస్ అనమాట. గోల్డ్లో ఉన్న డిజైన్స్ని ఇలా రిప్లికాస్ లాగా కస్టమైజ్ చేస్తే చేశారనమాట. దీంట్లో కూడా గాడ్ మోటివ్ అనేది ఉందన్నమాట. అండ్ ఇంకొక హారం అయితే చూస్తున్నామండి. ఇది కూడా మీకు గోల్డ్లో ఉన్న డిజైన్. ఆ డిజైన్ చూడండి, ఫస్ట్ డిజైన్ అనేది చూడండి ఎంత యూనిక్గా ఉందో. ఇంకా పిక్కలో కూడా మీకు అంత క్లియర్గా లేదు, బట్ రియల్గా అయితే సూపర్ అండి. గోల్డ్ అంటే ఎవ్వరు, గోల్డ్ కాదు అంటే ఎవ్వరు నమ్మరు అనమాట, అలా ఉంది. ఇందులో కూడా మీకు లాంగ్ ఉంది, షార్ట్ ఉందన్నమాట. సో ఇంకొకటి వచ్చేసి జడావు కుందన్లో చూస్తున్నాము. జడావు కుందన్లో హా నెక్లెస్ అనమాట. ఇది కూడా చాలా చాలా యూనిక్ డిజైన్ అండి. ఇది కూడా మీకు రియల్ గోల్డ్ లానే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్నాము కంటే డిజైన్లో బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్ అండి. ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అనమాట. శారీస్ మీదకైనా లెహంగాస్ మీదకైనా ఈ డిజైన్ చాలా బాగుంటుంది. ఆ కంటే పైన కూడా మీకు బ్యూటిఫుల్ హై క్వాలిటీ సీజర్స్ అనేది వచ్చేసాయి. అండ్ సింపుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఇంకొక డిజైన్స్ చూస్తున్నాం మనం గోల్డ్ రిప్లికాలో, ఎంత బాగున్నాయి చూడండి. ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఎంత బాగుందో చూడండి డిజైన్. ఫస్ట్ డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. అండ్ కొన్ని బ్యూటిఫుల్ సింపుల్గా ఉన్నాయి, బ్యూటిఫుల్గా కూడా ఉన్నాయి. అండ్ బెస్ట్ క్వాలిటీనే ఉంటుందన్నమాట. యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తుందండి. సో ఇది వచ్చేసి అన్నీ కూడా మనకు థర్టీన్ ఫిఫ్టీ కాస్ట్లో ఉన్న రేంజ్, థర్టీన్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్న డిజైన్స్ అనమాట. మీకు విత్ ఇయర్ రింగ్స్ అనేది వచ్చేస్తాయండి. సో ఇందులో ఇంకొక మోడల్ కూడా ఉంది కొంచెం చూడండి. ఇది కూడా మీకు లెవెన్ సారీ లెవెన్ అంటున్నా థర్టీన్ ఫిఫ్టీ అయితే పడుతుంది అనమాట. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. రియల్ గోల్డెన్ అండి, ఇంకా బంగారం అనుకుంటారు అంతే, ఇంకా ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అన్నట్టుగా ఇంకా ఈ రియల్ బంగారమే అనమాట, అలా ఉంటుంది. అంత మంచి డిజైన్స్ అనమాట. అండ్ ఇంకొక డిజైన్ అయితే చూస్తున్నాం మనం ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మనకు కెంపు కెంపు ఇది పోటా స్టోన్లో వచ్చేసింది అనమాట. ఎమరాల్డ్స్లో పోటా స్టోన్ అనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం జాలీ నెక్లెస్, మల్టీ కలర్ అండి. మల్టీ కలర్లో విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి మనకి. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి, గోల్డ్ డిజైన్ వచ్చేసింది అనమాట. అండ్ మీకు మోజనెట్ స్టడ్స్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ అనమాట. ఇది బ్లాక్ అనుకోవద్దు, గ్రీన్ కలర్. ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ బ్యాక్తోనే అయితే వచ్చేస్తాయి. మీ దగ్గర ఏదైనా పెండెంట్ ఉన్నా అటాచ్ చేసుకుని వేసుకోవచ్చు, లేదా అలాగా జాలీ నెక్లెస్ సింపుల్గా వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం బొట్టు మాల నెక్లెస్ అనమాట, హారం అనమాట. సో ఇది చూడండి, మీకు విత్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్తో అయితే వస్తుంది. మంచి కెంపు స్టోన్తో అయితే వచ్చేస్తుందండి. మీకు ఇక్కడ చూసుకుంటే కనుక మామిడి పిందెల డిజైన్ కూడా ఉంది హారం పైన, ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మనం కొంచెం కాంబో చూ చూద్దామండి. నక్షి క్వాలిటీలో అయితే వస్తుందన్నమాట. Three thousand four hundred and ninety nine అయితే పడుతుంది మనకు. టూ కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇలా మనకు మెరూన్ అండ్ గ్రీన్తో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ మనం ఇంకో డిజైన్ అది కూడా చూద్దాము. ఇక్కడ వచ్చేసి మనం కుందన్ నెక్లెస్ అయితే చూస్తున్నామండి. వితౌట్ గాడ్ మోటివ్ అనేది ఏమీ లేవు. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే పడుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం వచ్చేసి కుందన్ విత్ మోజనైట్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇక్కడ మనకు కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇలా మంచి పికాక్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. పర్ల్ హ్యాంగింగ్ వచ్చేసి మీకు స్వరక్సీ పర్ల్స్ వచ్చేస్తాయి అనమాట. ఇలా పంగ్ పర్ల్ హ్యాంగింగ్ మంచి విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం అంకట్ పోల్కీస్ అనమాట. అంకట్ పోల్స్ పోల్కీస్ నెక్లెస్ విత్ జుమ్కాస్ అండి. మ్యాచింగ్ జుమ్కాస్ వచ్చాయి. గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు. చాలా చాలా యూనిక్ డిజైన్ అనమాట. అండ్ ఇక్కడ కొన్ని ఆఫర్లో ఉన్న కలెక్షన్ చూద్దాము. ఇది వచ్చేసి కాంబో అండి, ఓన్లీ టెన్ నైంటీ నైన్ అనమాట. అండ్ బ్లాక్ బీడ్స్ చూస్తున్నాము, real gold replica black bead chain with matching jhumkas. And ఇక్కడ చూస్తున్నాం నానుపట్టి నెక్లెస్ అనమాట. అండ్ ఇది చూడండి లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్. ఇది లాస్ట్ టైం మనం సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ కూడా పోయింది అనమాట సేలింగ్కి. బట్ ఇప్పుడైతే మనం ఈ దసరాకి ఆఫర్లో పెట్టాము, ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అండి. ఎవరు కూడా మిస్ కాకుండా చూ ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. స్టాక్ కూడా చాలానే ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నాం మనం సింపుల్ నెక్లెస్ అండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది లెహెంగాస్ పైన కన్నా శారీస్ మీద కన్నా చాలా బాగుంటుంది అనమాట. ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్. ఎంత బాగుందో చూడండి. మీకు ఇందులో కలర్ ఆప్షన్ అనేది ఉన్నాయన్నమాట. సో ఇంకొక మోడల్ కూడా చూపిస్తున్నాం. ఇది కూడా మీకు ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. కంటే నెక్లెస్ ఎంత బాగుందో, నక్షి క్వాలిటీ వస్తుంది. ఇక్కడ మోనాలిసా బీడ్స్ అనేది మీకు హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారనమాట. చాలా మంచి డిజైన్స్ అండి. సో ఇందులో పెట్టిన యూనిక్ డిజైన్స్ అండి. అండ్ ఇది చూడండి మంచి మైక్రో గోల్డ్ ప్లేట్లో బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి, న్యూ మోడల్ అనమాట. ఫోర్ హండ్రెడ్ బ్యాక్ వచ్చేసి సౌత్కు స్క్రూ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇంకొంచెం సింపుల్గా కావాలంటే ఇలా తీసుకోవచ్చు. దీనికి కూడా మీకు స్క్రూ బ్యాక్తోనే వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట. అండ్ ఈ జుమ్కాస్ చూడండి, ఇది వచ్చేసి న్యూ మోడల్. ఇది వచ్చేసి మినిమం టూ అయితే ఆర్డర్ పెట్టాలండి, టూ పేర్స్ అయితే ఆర్డర్ పెట్టాలి. So only two fifty rupees అనమాట కాస్ట్. మినిమం టూ అయితే ఆర్డర్ పెట్టాలన్నమాట. రియల్ గోల్డ్లానే ఉంటాయండి అక్కడ. అండ్ ఇక్కడ చూస్తున్నాం మనము ఎమరాల్డ్స్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్లో బ్యాంగిల్స్ అనమాట. సైజెస్ అనేది టూ ఫోర్ కాంచి టూ టెన్ వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. షుగర్ బీడ్స్తో కస్టమైజ్ చేసిన నెక్లెస్ అయితే చూస్తున్నాం ఇక్కడ మనం. ట్వంటీ ఇంచెస్ వరకు అయితే ట్వంటీ టూ ఇంచెస్ వరకు అయితే లెంత్ ఉంటుంది. మిడిల్కి వచ్చేసి మంచి ఎమరాల్డ్ ఇలా స్టోన్ అయితే వచ్చేసింది అనమాట. అంకర్ స్టోన్స్ విత్ ఎమరాల్డ్స్ అయితే వచ్చేసాయి అనమాట. చాలా చాలా బాగున్నాయి. మీరు లెంత్ అనేది ఇంకా ఎక్కువైనా పెట్టుకోవచ్చు. బ్యాక్ అనేది ఇలా మీకు ఫుల్ లింక్స్ అనేది ఉన్నాయి. మీరు ఇక్కడ క్లారిటీగా చూసుకోండి. మెహందీ విక్టోరియన్ అండి, పాలిషింగ్ వచ్చేసి మెహందీ విక్టోరియన్ అనమాట. అండ్ ఇంకొక నెక్లెస్ అయితే చూస్తున్నాం, రూబీ నెక్లెస్ అయితే చూస్తున్నాం. ఫ్లవర్ డిజైన్లో అయితే వస్తుంది. కింద వచ్చేసి మనకి ఇలా గుట్టపూసల్లా గుట్టల్లాగా ఇలా మనకు మువ్వలు అయితే వచ్చేసాయి అనమాట. మువ్వల నెక్లెస్ అండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ టైం నేను ఈ నెక్లెస్ బ్లూ కలర్లో పెట్టానండి, బట్ వన్ డేలో సోల్డ్ అయిపోయింది. మళ్ళీ అదే డిజైన్ మనకు ఇప్పుడు పింక్ కలర్లో అయితే వచ్చిందనమాట. మెహందీ విక్టోరియన్ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి.
Fourteen fifty. Last time అయితే చాలా చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయింది, చాలామంది అడిగారనమాట. అండ్ కొన్ని ఆర్డర్స్కి అయితే మేము ఇంకా రిటర్న్ కూడా చేసి చేయడం అయితే జరిగిందనమాట. అంత డిమాండ్గా సోల్డ్ అయిపోయిందనమాట. సేమ్ డిజైన్ వేరే బ్లూ కలర్లో పెట్టాను అనమాట. అట్లీస్ట్ ఒక ట్వంటీ డేస్ అలా అవుతుందనమాట అలా పెట్టి. ఇక్కడ మనం చూస్తున్నాం స్పినల్స్ విత్ రిప్లికాలో పెండెంట్ వస్తుంది. అండ్ దీనిపైనకి మ్యాచింగ్ వచ్చేసి కెంపు స్టోన్లు మీకు జుమ్కాస్ అయితే వచ్చేసాయి అనమాట. జుమ్కాస్ కూడా కొంచెం పార్టీ వేర్ జుమ్కాస్ లాగా వచ్చేసాయి అనమాట. అండ్ చాలా చాలా బెస్ట్ ప్రైజ్కి వచ్చేస్తుందండి. ఈ పెండెంట్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇక్కడ మనం చూస్తున్నాం విక్టోరియన్ పాలిష్లో స్టడ్స్ అనమాట. డైమండ్ కట్ వస్తుందండి. ప్రైస్ కూడా మీకు వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇంకొకటి ఇది వచ్చేసి మనం జడావు కుందన్స్లో మాంగ్ టీకా అయితే చూస్తున్నాం. గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు, only seven ninety nine rupees అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇంకొక సెట్ అయితే చూస్తున్నాం ఇక్కడ మనం వచ్చేసి ప్రీమియం కట్టుతీగతో కస్టమైజేషన్ అండి. ఇది లాస్ట్ టైం నేను ఇది పెట్టాను, సిక్స్ మంత్స్ బ్యాక్ సోల్డ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చింది. ఇది రీస్టాక్ ఐటమ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలెక్షన్ అయితే చూస్తున్నాం. ఇది కూడా మెహందీ విక్టోరియన్లో డైమండ్ కట్ నెక్లెస్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా మీకు చాలా చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. ఓన్లీ కాస్ట్ కూడా వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ అనమాట. సో కొన్ని ఐటమ్స్ మళ్ళీ మనకు రీస్టాక్ అయిన ఐటమ్స్ కూడా పెట్టుతున్నాం, ఎందుకంటే ఇప్పుడు మనకు అవి ఓల్డ్ పిక్స్ తీసుకొచ్చి అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట మన ఛానల్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం కెంపు స్టోన్లో లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ విత్ మైక్రో గోల్డ్ బాల్స్తో చైన్ అయితే చూస్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వరకు అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ నెక్లెస్ చూడండి, ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్ అండి. వన్ డే ఆఫర్ అనమాట విత్ ఇయర్ రింగ్స్. మంచి మీకు ruby with green colour stone అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది చూడండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము బీడ్స్ మాలా వస్తుంది. అండ్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అయితే ఇలా వస్తుందన్నమాట. Ninety nine nine hundred and ninety rupees cost. Two colours అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా బాగుంది చూడండి. లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ కొంచెం హెవీగా బిగ్ సైజ్ అయితే వస్తుందన్నమాట. మంచిగా ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇక్కడ మనం చూస్తున్నాం గోల్డ్ రెప్లికాలో గోల్డ్ ఇంకా గోల్డే అన్నట్టు ఉంటుందన్నమాట. ఈ బ్లాక్ బెడ్ చైన్ చూడండి, లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు చూస్తుంటే ఎంత బాగుందో చూడండి. ఆ డిజైన్ కూడా చూడండి, మంచిగా క్యాప్స్ ఇచ్చేసి మనకి గోల్డ్ డిజైన్ కంప్లీట్ ఇంకా గోల్డ్ డిజైనే అన్నట్టుంది చూడండి. బ్లాక్ బెడ్ చైన్ మీకు ఇక్కడ టూ కలర్స్లో ఉన్నాయి, బ్లాక్ డైమండ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి అనమాట. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. ఈ వీడియోలో మన జ్యువెలరీ కలెక్షన్ ఎలా అనిపించాయి మీకు అనేది కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి. షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తాను. బాయ్ అండి అందరికీ.